ఏదైతే ఉగ్రవాదుల దాడి జరిగిందో, సో దాని గురించి, సో మరి దీని పరంగా మన ఇండియన్ గవర్నమెంట్ ఇటు పాకిస్తాన్ కి ఇండియాకి ఎలాంటి సంబంధాలు ఉండవు ఇక మీదట అని కూడా ఒక నిర్ణయం చెప్పారు.
ఆ!
సో దీని మీద మీ అభిప్రాయం?
అంటే మనకి రీసెంట్‌గా pahalgamలో ఒక 28 మెంబర్స్‌ని మగవాళ్ళని చంపేశారండి మన వాళ్ళని.
ఉమ్,
అది పాకిస్తాన్ ఉగ్రవాద దాడిగా మన వాళ్ళు కేంద్రం నుంచి మనకి రిపోర్ట్ వచ్చింది. సో దానివల్ల మనకి ఏమైందంటే ఇప్పుడు మన వాళ్ళు చనిపోయారు. ఇప్పుడు దాని వరకు మన PM modi గారు గాని అందరూ కలిసి వాళ్ళకి మనకి రాకపోకలు నిలిపేయడము, ఇంకా కొన్ని మనకి తీసుకొని రావడం జరిగింది.
ఉమ్, ఉమ్,
సో ఇది ఇలాగే కొనసాగితే బాగుంటుంది. ఎందుకంటే ఇప్పుడు 28 మెంబర్స్ అక్కడెక్కడో చనిపోయారు. మనం ఇక్కడ నుంచి రెస్పాన్స్ కావాలండి.
ఉమ్,
ఎందుకంటే అక్కడ చనిపోయినారు అని చెప్పి మనము నెగ్లెక్ట్ చేయకూడదు. ఎందుకంటే ఎవరైనా కానీ మన ఇండియన్స్ పలానా వేరే దేశం నుంచి వచ్చి వేరే అటాక్ చంపేశారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో ఇలాంటివన్నీ మనము కట్టడి చేయాలి. లేకపోతే మటుకు మనకి రేపటి రోజున ఇక్కడ కూడా జరిగే అవకాశం ఉంటుంది.
ఉమ్.
మన PM గారు తీసుకున్న నిర్ణయం అనేది చాలా మంచిది.
అంటే కొంతమంది నిర్ణయాన్ని ఖండిస్తున్నారన్న, ఎందుకంటే ఎవరైనా కూడా మనుషులమే కదా, అందరం కలిసి ఉండాలి కదా, ఈ విధంగా ఆపేయడం కరెక్ట్ కాదని కొంతమంది అంటారు.
ఉమ్. ఆ, అంటే ఖండించడం అంటే ఇప్పుడు మన ఇంట్లో జరిగితే మనకు తెలుస్తుందండి. ఇప్పుడు వేరే వాళ్ళు చేశారు, ఇప్పుడు మన వాళ్ళు చేయలేదు. ఇప్పుడు మన ఇండియా మీద వేరే వాళ్ళు థ్రెడ్ ఉండి వాళ్ళు చేశారు.
ఉమ్,
ఇప్పుడు దాన్ని మనం ఖండించకపోతే మనం ఏం చేస్తామండి?
ఉమ్,
ఇప్పుడు మనలో మనం చేసుకోము, బయట దేశం నుంచి వచ్చి చేశారు, థ్రెడ్ అటాక్ గా తెలిసింది, టెర్రరిస్ట్ అటాక్ గా.
ఉమ్, ఉమ్,
సో ఇలాంటివన్నీ మనం ఖండించి మనము మేలుకుంటేనే కదండి. ఇప్పుడు వదిలేసామంటే రేపటి రోజు ఇంకోటి జరుగుతుంది.
అవును. ఉమ్, ఉమ్.
సో దీనివల్ల మనము కొద్దిగా చేసుకోవాలి.
సో ఎవరైతే అటాక్ చేశారో వాళ్ళకు ఎలాంటి శిక్షలు వేస్తే ఇక మీదట ఇలాంటి జరగకుండా ఉంటాయి అనుకోవచ్చు.
అంటే ఆల్రెడీ వాళ్ళు ఏం చెప్పారంటే మనకి పాస్పోర్ట్ అక్కడి నుంచి ఇక్కడికి రావడానికి వీసా కూడా నిలిపేయడం జరిగింది.
ఉమ్,
ఇంకొందరికి ఒక 24 months, 48 months వాళ్ళకి 48 అవర్స్ లోపల
48.
ఉమ్,
వాళ్ళకి దేశం తిరిగిపోవడం అని చెప్పేసి ఆదేశాలు ఇవ్వడం జరిగింది.
ఉమ్,
సో అలాంటివన్నీ జరిగితే మనకి నెక్స్ట్ ఇలాంటి జరగకుండా ఉండడానికి అవకాశం ఉంటుంది.
అన్న, మరి పాకిస్తాన్ కి చాలా వరకు వాటర్ సప్లై అవన్నీ ఆపేశారు మన వాళ్ళు. సో ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అంటే వాటర్ సప్లై అంటే అది మన నుంచే పోతుంది కదండి. ఆల్రెడీ వాళ్ళు అక్రమంగా తీసుకున్నారు. ఇప్పుడు మన వాళ్ళు ఏమంటున్నారంటే ఇలాంటివన్నీ జరిగిన తర్వాత మనకే రావాలి కదా అని చెప్పేసి ఫైట్ చేస్తా ఉన్నారు. దాన్ని మనం సపోర్ట్ చేయాలి కదండి.
ఉమ్.
సూపర్.